Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే సుధీర్ బాబు పుట్టినరోజు. ఈ పుట్టినరోజుని తనకి తెలియకుండా కేక్ తీసుకొచ్చాము, సర్ప్రైజ్ చేద్దామనేసి. తనని రాత్రి పన్నెండు వరకు మాటల్లోనే పెట్టి మా షాపు వందే ఉంచాము. తనకి ఇలా కేక్ తెచ్చినట్టు, ఇలాగా సర్ప్రైజ్ పార్టీ ఉన్నట్టు తనకి తెలియదు. తనని పన్నెండు వరకు ఇలాగే ఉంచాము. తనకు సర్ప్రైజ్ చేయడం కోసంగా మేము ముందుగా చెప్పలేదు. తను మాత్రం సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు. చూడండి, ఇలా కేక్ మీద తన ఫోటో వేయించింది, ఆర్డర్ ఇచ్చాము. చాలా బాగొచ్చింది కేక్ మాత్రం. ఇంకా పన్నెండు కాలేదు, పన్నెండు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము అందరం మీ బయట. పన్నెండు అయితే టపాసులు కూడా తెచ్చున్నాము. టపాసులు అంటే ఒక షార్ట్ అయితే తెచ్చింది. ఆ షార్ట్ని పన్నెండు అయిన తర్వాత ముట్టించి హ్యాపీ బర్త్డే చెప్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము అందరమీ. పదకొండు గంటల యాభై నిమిషాలు అయింది, ఇంకా టెన్ మినిట్స్ ఉంది. టెన్ మినిట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము మన షాప్ ముందే. చూడండి, ఇలా బైక్ మీద కేక్ పెట్టేసి బైక్ మీదే కోపిద్దాం అనుకుంటున్నాము. పన్నెండు అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడే షార్ట్ ముట్టిస్తున్నాము. చూసారా, షార్ట్ ముట్టించేసాము. ఇక బర్త్డే బాబుకి కేక్ కోపించడమే తరువాయి భాగము. చూడండి, సుధీర్ బాబు ఇప్పుడు కేకు కట్ చేస్తాడు. చూసారా, వెనకాల షార్ట్స్ అన్నీ పేలుతూ ఉన్నాయి. సర్ప్రైజ్ మాత్రము చాలా బాగా ఇచ్చాము. ఇదో చూడండి, అప్పుడప్పుడు ఇలాగా ఫ్రెండ్స్ని బర్త్డేలు చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది. ఇలా నైట్ పన్నెండు గంటలకి మీరు కూడా ఎంతోమంది చేసి ఉంటారు ఇలాగా. మీరు కూడా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అద్దో ఒకటి మాత్రము షార్ట్ ఒకటి పేలలేదు, ఒకటి బాగా పేలింది. చూడండి, బర్త్డే బేబీ బర్త్డే బేబీకి మొత్తం అందులో ఉన్నటువంటి తలుకులు మొత్తం కొడుతూ ఉన్నారు. కొట్టేటప్పుడు నా కంట్లో కూడా పడింది. కేక్ మీద ఏం పోయకుండా బయట మాత్రమే పోయమని చెప్పాను నేను.
ఇప్పుడు కేకు కోసే సమయము ఆసన్నమైంది. సుధీర్ బాబు ఇప్పుడు కేకుని కోస్తాడు. ఇలాగ నైట్ సరదాగా పన్నెండప్పుడు మీరంతా కూడా కేక్ కోసుకొని ఉంటారు కదా చాలామంది. కేక్ కోసుకున్న వాళ్ళు కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. కేక్ అయితే డిజైన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కూల్ కేక్ తీసుకుంటే కరిగిపోతుందనేసి దాన్ని కూల్ కేక్ తీసుకోలేదు, మామూలు కేక్ ఇది. ఇప్పుడు సుధీర్ బాబుకి happy birthday to you Sudheer Babu, happy birthday to you Sudheer Babu అని అందరూ క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. చాలా సరదాగా అనిపించింది. నా ఈ నైటు మేలుకొని సుధీర్ బాబు బర్త్డే కోసము వెయిట్ చేసి కేక్ కోసాము. చిన్న సైజు పార్టీ, అందరికీ కేక్ తినిపించారు. మనం కూడా కేక్ తినిపించాము. అందరమీ హ్యాపీగా సరదాగా గడిపాము. దీన్ని ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకుంటుంటాను కనుక ఇది కూడా షేర్ చేసుకుందామనేసి చిన్న వీడియో అయితే తీశాను. ఈ వీడియోని ఇలాగా అప్లోడ్ చేస్తున్నాను. మా సుధీర్ బాబుని పుట్టినరోజు కనుక మీరందరూ నా సబ్స్క్రైబర్స్ అందరూ దీవించండి. హ్యాపీ బర్త్డే అని కామెంట్స్ చేయండి. సుధీర్ బాబు, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను. ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా నైటు ఇలాగ కొంతమంది మాత్రమే బర్త్డే పార్టీ చేసుకోవడము చాలా సరదా అనిపించింది. ఎవరికి ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా ఇలా చేసుకుంటే. బర్త్డే అంటే డ్రింక్ చేయడము అవన్నీ ఉంటాయి యూత్కి. ఈ బ్యాచ్లోని పిల్లలందరికీ మాత్రం ఎవరికి అలాంటి అలవాట్లు హ్యాబిట్స్ లేవు.
కూల్ డ్రింక్స్ కూడా తాగడము స్టాప్ చేశారు. చూడండి, ఓన్లీ కేక్ మాత్రమే, బర్త్డే కేకు తెచ్చి కట్ చేసి తలా ఒక ముక్క తినేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి హ్యాపీ బర్త్డే చెప్పుకొని అందరమీ అక్కడి నుంచి డిస్పాచ్ అయ్యాము. నా వీడియోలు చూస్తున్నట్లయితే మీరంతా ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా కేక్ కోసి సరదాగా పన్నెండు గంటలకి ఎంజాయ్ చేసేసి అందరిమీ కొన్ని ఫొటోస్ దిగేసి వెళ్ళిపోయాము. చూడండి, బర్త్డే సుధీర్కి అందరం మళ్ళీ మిరిండా కూడా తాపించాము. క్రీము మొహానికి పూసి అదంతా కొంచెం పిచ్చి వేషాలు వేస్తుంటారు కొంతమంది, అలాంటివన్నీ చేసుకోలేదు. మేము ఇలాగ సింపుల్గా చేసాము ఈ బర్త్డేని. మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇదంతా కలిసి పన్నెండు నుంచి పన్నెండు ఇరవై లోపల అయిపోయింది. చిన్న బర్త్డే ఇది, చిన్న బర్త్డే పార్టీ నైట్ కదా. హ్యాపీ బర్త్డే సుధీర్ బాబు. మీరు మరిన్ని ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, మీ లైఫ్లో ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అందరూ మళ్ళీ సుధీర్ బాబుకి మిరిండా కూడా తాపించారు. కేకు పూయాలి కాబట్టి కొంచెం అలా రాసాము మొహానికి, మొహం అంతా రాయకుండా. మీరు బర్త్డే కేకుల్ని కట్ చేసేటప్పుడు ఫోటోని కట్ చేయొద్దు, చుట్టూ కట్ చేయండి కానీ ఫోటోని కట్ చేయకూడదు. సాధ్యమైనంత వరకు ఫోటోలు కూడా వేయించుకోకూడదు. కానీ ఇప్పుడు పిల్లలకి సరదా ఎక్కువైపోయి ఫోటో కూడా కేక్ మీద వేయించుకుంటున్నారు. ఫోటో వేయించుకున్నా కూడా దాన్ని కట్ చేయకుండా చూడటం మంచిది. చూడండి, happy birthday Sudheer Babu. Thank you watching for Venkat Don.